మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారాలు చింతపండు సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకోవడమే. చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే అండి, మనం కొత్తిమీర పచ్చడి చేసుకోవడానికి ముందుగా నేను ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు వాటర్లో వేసేసి నీట్గా క్లీన్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా రెండు మిక్స్ చేసి కూడా చేస్తారు. కాకపోతే మిక్స్ చేసిన దానికంటే దేనికది సపరేట్గా చేస్తేనే ఏ ఫ్లేవర్ మనకి అది తెలుస్తుంది అనమాట ఎక్కువగా. నాకైతే పుదీనా కంటే కొత్తిమీర పచ్చడి చాలా ఇష్టం, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఉంచాను ఇంకా ఇంట్లోకి అవసరం అవుతుందని. దీన్ని నీట్గా 2-3 సార్లు నీళ్ళల్లో వేసేసుకొని ఎక్కడ డస్ట్ లేకుండా, మనకి మట్టి ఉంటుంది కదా ఇది తీసినప్పుడు, అదేం లేకుండా డస్ట్ ఏం లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఫస్ట్ ఈ వాటర్ పడేసి మళ్ళీ ఇంకొకసారి తీసుకొని శుభ్రం చేసేసుకోవాలి. ఓకే అండి, ఇలా శుభ్రం చేసుకున్న కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ పెద్ద అంత ప్రాసెస్ ఏం ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంతవరకు ట్రై చేయకపోతే ఎవరైనా ట్రై చేయండి. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం ఉండదు, మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. నేనంటే అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇప్పుడే కడిగి కొంచెం తడిగా ఉన్నా చేస్తున్నాను. ఇది ఒక్క రోజు 2 రోజులలో అయిపోతుంది మాకు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకొని నిల్వ ఉంచుకోవాలనుకుంటే కొత్తిమీర కడిగి ఒక క్లాత్ వేసేసి ఫ్యాన్ కింద తడి లేకుండా ఆరబెట్టుకొని అప్పుడు చేసుకుంటే మనకి 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. నేను ఒక్క కట్టే తీసుకున్నాను, 10 రూపీస్ ఇది కాబట్టి ఒక రోజు 2 రోజులకి సరిపోతుంది. పచ్చిగా ఉన్నా ఏం ప్రాబ్లం ఏం అవ్వదు, ఏం పాడైపోదు. ఓకేనా? దీనికోసం కట్ చేసేసుకున్నాం కదా, ఆయిల్ కూడా పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసి ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నిలవ పచ్చళ్ళు అంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది మనకి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. చింతపండు వచ్చేసి మనకి ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించి చల్లార్చి ఇలా పక్కన పెట్టుకోండి. దీన్ని మనం గుజ్జులాగా చేసుకోవాలి. ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉంది ఇప్పుడు. నేనైతే గుజ్జు తీసేస్తాను. జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఉప్పు, కారం, అంతే. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. కొత్తిమీర వేసేసిన తర్వాత మధ్యలో ఒకసారి మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి అయిపోవాలి, కలర్ అంతా కూడా చేంజ్ అయిపోద్ది. నూనెలో బాగా ఉడికించేసుకోవాలి పచ్చివాసన లేకుండా.
ఓకే అండి, చూసారు కదా కొత్తిమీర ఆకైతే మొత్తం అంతా ఉడికిపోయింది, మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించిందే కానీ నూనెలో వేస్తే కొంచెం బాగా మగ్గి పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇదంతా దగ్గరికి అయిపోవాలన్నమాట. వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఓకే అండి, చింతపండు రసం కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. చూసారా, వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. కొంచెం డల్గా ఉంది వీడియో, కరెంట్ అయితే పోయిందనమాట. ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే ఆప్షనల్ మాత్రమే, కాకపోతే కొంచెం యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ప్రస్తుతానికి 2 స్పూన్స్ 2.5 స్పూన్స్ వేసాను. పచ్చడిలో కొంచెం ఎక్కువగానే పడుతుంది, నూనె చింతపండు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం అయితే పడుతుంది. ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర మెంతులు ఆవాలు వేయించిన పొడి, తక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తామనగా కారం వేసుకోవాలి. ఈ హీట్కి కారం వేసామనుకోండి బాగా బ్లాక్గా అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఆయిల్ ఉన్న హీట్కి అయితే మనకి కారం మగ్గడానికి సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మెంతిపిండి ఆవపిండి వేయగానే మనకి పచ్చడి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది, స్మెల్. ఇప్పుడు మనకి ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ కొత్తిమీర పుదీనా కూడా అంతే అండి, గోంగూర లాగానే సేమ్. ఫస్ట్ ఆయిల్ ఉంటుంది, తర్వాత మనం పక్కన పెట్టేస్తే కాస్త చల్లారిన తర్వాత ఆయిల్ అంతా లాగేస్తుంది, మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట ఆకుకూర కదా. ఇప్పుడు నేను కొంచెం పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. పచ్చడి కాబట్టి ఈ మాత్రం అయితే పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారాలు చింతపండు సరిపోయిందా లేదనేసి చెక్ చేసుకోవడమే. చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం మనం మెయిన్గా చూసుకోవాల్సింది. ఇప్పటికంటే కూడాను బాగా పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. చూడండి, మనం కారం వేయగానే ఈ గోంగూర ఆయిల్ మొత్తం పీల్చేస్తూనే ఉంది. కాసేపు అయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోయింది. ఎక్కడైనా కొంచెం ఆయిల్ ఉందంటే ఇంకా అది పచ్చడిలో నిలవ ఉండడానికి ఉపయోగపడిద్ది అనమాట. ఇంతతోటి మనకి కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఎలా ఉందో మా వారు చెప్తారు. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో.
రైస్ అయితే కలిపారు, టేస్ట్ చేశారు, ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నారు. షాడో పడుతుంది.
చాలా బాగుంది. నేను ఎప్పుడైనా తిన్నానా ఇది?
చేస్తూనే ఉంటా అప్పుడప్పుడు.
గుర్తులేదు అసలు. కానీ సూపర్ ఉంది.
జర్నీలో అట్లయితే బాగుంటుంది. తడి లేకుండా శుభ్రం చేసుకొని చేసుకుంటే 6 మంత్స్ కూడా నిల్వ ఉంటుంది. కొత్తిమీర ఆవకాయ సూపర్ ఉంది కదా,
బాగుంది.
దీవెనకైతే బాగా నచ్చింది. ఇంకా
Thank you.
Bye.